ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో మకర రాశి వారి జ్యోతిష్యం, అలాగే శ్రావణ నక్షత్ర జ్యోతిష్యం, అలాగే ధనిష్ఠా నక్షత్రం వారి జ్యోతిష్యం, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష్యం, అలాగే మకర లగ్నంలో పుట్టిన వారి జ్యోతిష్యం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి మకర రాశి వారి పేరు మీద 4 గవ్వలు పడ్డాయండి. మకర రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం అధిపతి శనీశ్వరుడు అండి. 8వ సంఖ్య మందగమనం శనీశ్వరుడు అని 4వ సంఖ్య పడ్డది. కానీ మాత్రం శనీశ్వరునికి రాహుకి మిత్రభేదం లేదండి, మిత్రులు వీరు. కాబట్టి వీరి జాతకానికి మాత్రం చాలా వరకు శుభకరం ఉంటుంది. వీరి జాతకానికి మిత్రులు సహకారం చేస్తారు, శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న వారు కూడా వీరికి మంచి చేసే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. కళారంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా మంచి యోగ బలం ఉంటుంది. కాకపోతే వివాహం లేటుగా అయినా సరే మాత్రం మంచి యోగ బలం, కుటుంబానికి సంబంధించిన కళ్యాణం జరుగుతుంది. అలాగే గృహ నిర్మాణాల విషయంలో కూడా కలిసి వస్తుంది. కానీ ప్రజెంట్ రాదు, కానీ ఫ్యూచర్లో మాత్రం, అంటే ఫ్యూచర్ అంటే 2026వ సంవత్సరంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ నక్షత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రం పుట్టిన వారికి మాత్రం చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ధనిష్టా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే వారు శనీశ్వరుని పూజ చేపించడం, వెంకటేశ్వర స్వామిని పూజ చేపించడం, వీరభద్ర స్వామికి పూజ చేపించడం, కాళభైరవునికి పూజ చేపించడం, ఆంజనేయ స్వామికి పూజ చేపించడం చాలా వరకు శ్రేయస్కరం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం రవి మహాదశ జాతకం కాబట్టి వీరు చాలా ఇంకా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. కానీ ఖచ్చితంగా వీరికి నల్ల గోవుని దానం చేయటం, లేదా నల్లటి చారాలున్న గోవుని దానం, ఎర్రటి చారాలు నల్లటి చారాలున్న గోవుని దానం చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి ఆదాయం ఖర్చు సరిసమానం ఉంటుంది. కానీ నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. ముగ్గురితో పార్ట్నర్షిప్ చేయొద్దు. ఏ దేశం ఏ రాష్ట్రం పోవాలనుకునే వారు టైం తీసుకోవాలండి. కంప్యూటర్ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, షేర్ మార్కెట్ రంగం వారికి నష్టం వచ్చే అవకాశం ఉంది. అగ్రికల్చర్ వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు చూడాలంటే ఐఏఎస్, ఐపీఎస్ రంగం, రక్షణ రంగం వారికి కలిసి వస్తుంది. రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది. కానీ మాత్రం మోటార్ ఫీల్డ్ వారికి, అలాగే ఆర్టీసీ రంగం వారికి, రైల్వే రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే పర్సనల్ లైఫ్లో మాత్రం ఏదైనా మాత్రం జీవితంలో కొన్ని భార్యాభర్తలతో గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. భర్త మీద భార్య డౌట్లు పెట్టుకోవడం కానీ, భార్య మీద భర్త డౌట్లు పెట్టుకోవడం కానీ, లేనిపోని నిందలు పెట్టుకోవడం కానీ, ఇలాంటి గొడవలు జరిగే సూచనలు ఉంటాయి. ఈ విషయంలో వీరు చాలా వరకు మాత్రం సంశమయానం పాటించడం మంచిదండి. సహనం పాటించడం చాలా వరకు మంచిది. కానీ చిరికి చిరికి గాలవాన చేసుకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్త పాటించడం మంచిది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి మకర రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. మకర రాశి వారి జాతకం మకర పట్టు ఉంటుందండి. సామాన్యంగా వ్యాపారం చేయరు. వ్యాపారం చేస్తే తిరుగు ఉండదు, కానీ మాత్రం సామాన్యంగా వ్యాపారం చేయరు. కానీ ఈ మకర రాశి వారి జాతకం లిక్కర్ వ్యాపారం ఒకటి, సిమెంట్ వ్యాపారం ఒకటి, ఇసుక వ్యాపారం ఒకటి, ఇటుక వ్యాపారం ఒకటి, గృహ నిర్మాణాలకు సంబంధించిన ఇనుము వ్యాపారం ఒకటి, మోటార్ ఫీల్డ్ వ్యాపారం ఒకటి, గ్యాస్ వ్యాపారం ఒకటి, డీజిల్ వ్యాపారం ఒకటి, స్టీల్ వ్యాపారం ఒకటి కలిసొచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఆరోగ్య రంగానికి సంబంధించిన వారికి మాత్రం తిరుగుండదు. ఆరోగ్య రంగం అంటే డాక్టర్లు కావచ్చు, అలాగే నర్సులు కావచ్చు, కంపౌండర్లు కావచ్చు, ల్యాబ్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వారు కావచ్చు, కానీ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జూనియర్ డాక్టర్లు కావచ్చు, కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కావచ్చు, వారికి మంచి ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం మాత్రం వీరికి కలిసి రాదు. వీరి జాతక బలానికి చాలా చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఐదవ సంఖ్య చెప్పాలంటే మాత్రం పంచముఖ్య సంఖ్య చాలా మంచిది. నేచర్ సంఖ్య అది. చాలామంది ఐదవ సంఖ్య అంటే వనవాసం అనుకుంటారు, కానీ పాండవులు వనవాసం పడ్డారు కాబట్టి అన్నీ మంచి జరిగినాయండి. వీరి జాతక బలానికి ధర్మమే గెలిచింది కానీ కర్మం గెలవలేదు. కానీ ముఖ్యంగా వీరు కూడా మాత్రం ఎన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు పడ్డా ధర్మ ప్రకారం గెలిచే అవకాశం ఉంటుంది. ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని పూజ చేయడం కూడా చాలా మంచిది. అలాగే మకర సంక్రాంతి ఘడియలో మాత్రం మకర రాశి సంక్రాంతి ఘడియలో వచ్చేది కూడా ఆ స్వామి దయ ఈ మకర సంక్రాంతి ఘడియలోనే వస్తుందండి. ఆ రోజున మాత్రం ఇది ఆ రోజు కూడా పూజ చేయొచ్చు, లేదా స్టార్టింగ్ నుంచి మాల వేసి కూడా పూజ చేయడం చాలా వరకు శ్రేయదాయకం హైందవ ధర్మం ప్రకారం. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆరోగ్యంలో చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియ ఫస్ట్ ఘడియ కాకుండా మధ్యస్థానం నడుస్తుంది. కుటుంబంలో మాత్రం చిన్న చిన్న కలతలు ఉంటాయి. పెద్దల మాట చిన్నలేకపోవడం, చిన్నల మాట పెద్దలేనకపోవటం, అన్నదమ్ములతో పడకపోవటం, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే మాత్రం ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా ఏదో ఒక ఇబ్బంది రావటం, అమావాస్య రకంగా పుణ్యం ఒక రకంగా ఉండటం, అంటే అమావాస్య పుణ్యమనే కాదు, 15 రోజులు మంచిగా ఉండటం, 15 రోజులు ఇబ్బంది పడటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయండి. ఈ సంఘటనలు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఆ హరిహర పుత్రుడిని పూజ చేయడం కూడా శ్రేయోదాయకమండి. ఇంట్లో అష్టమూలిక గుగ్గిలం వాడటం చాలా మంచిది. అలాగే త్రిశూలతోనే వాడటం చాలా మంచిది. అలాగే మాత్రం స్త్రీలు అరవడి కుంకుమ ధరించడం చాలా మంచిది. శుభయోగం కలిసి వస్తుందండి. ఇప్పటి వరకు అయితే వీరి జాతక బలానికి గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం మంచిగానే గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి.
ఈ మకర రాశి వారి జాతకంలో ఫస్ట్ 4 గవ్వలు పడ్డాయండి, తర్వాత 5 గవ్వలు పడ్డాయండి, ఇప్పుడు ఇంకా 4 గవ్వలు పడ్డాయండి. 4వ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. ఎటుపోయి మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం వైద్య రంగం కావచ్చు, ఆరోగ్య రంగం కావచ్చు, కుటుంబ రంగం కావచ్చు, ధన విషయం గురించి కావచ్చు, శుభకార్య విషయం గురించి కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మొత్తం 13 గవ్వలు పడ్డాయండి. 4 4 8 5 అంటే 13 గవ్వలు. 1 + 3 ఎంత అయితే 4. ఎటుపోయి 4వ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదు. ఒక ఎల్నాటి శని ప్రభావం బాగాలేదు, నరఘోష బాగాలేదు. వీరి రెండు సద్బ్రాహ్మణులతోని మాత్రం శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.